ప్రముఖ ప్రవర్తనకర్త, సాహితీవేత్త గరికపాటి నరసింహారావుపై చెలరేగిన దుమారం ఇంకా చల్లారలేదు. ఆయన తొలి భార్య Kameshwari చేసిన ఆరోపణలు, వ్యాఖ్యలు నరసింహారావుని ఇబ్బంది పెడితే ఇప్పుడు ఆయన అభిమానులు కామేశ్వరిపై మాటల దాడిని ఉధృతం చేశారు. ఆమెను అనరాని మాటలతో నానా దుర్భాషలాడుతున్నారు. పది రోజుల కిందట మొదలైన ఈ మంటలు ఇప్పుడిప్పుడే ఆగే సూచనలు కూడా కనిపించడం లేదు. కామేశ్వరిపై దాడి ఎందుకంటే గరికపాటి నరసింహారావు అనే వ్యక్తి దరిద్రుడు, దౌర్భాగ్యుడు, అహంకారి, నీచుడు, నికృష్టుడు వంటి పదాలతో Kameshwari తిట్టిపోశారు ఓ వీడియోలో. ఆ తర్వాత ఈ వ్యవహారం లీగల్ నోటీసులు, ఇతరత్ర హెచ్చరికల దాకా వెళ్ళింది. ఇప్పుడు ఆయన అనుచరుల పేరిట ఓ బృందం కామేశ్వరిని చాకిరేవు పెడుతూ పోస్టులు పెడుతున్నారు. ఆమె తెలుగు, సంస్కృతం ఎంఏలు చేసిన ఆయన పట్ల తన నిరసన తెలియచేయడానికి అంత తీవ్రమైన పదాలు వాడాలంటూ నిలదీస్తున్నారు. గరికపాటి దరిద్రుడు, దౌర్భాగ్యుడంటూ వాడిన పదాలు ఆమె సంస్కారాన్ని తెలియజేస్తున్నాయని మండిపడుతున్నారు. ఆయనకు స్కూటర్ రాదట, ఆమె సరదాలకి ఆయన దగ్గర డబ్బు, సమయం లేవట. అప్పట్లో నిజమే లేవు. ఆయన అప్పుడు లేమినంతలో తన ఆశయ సాధనకే తపన, ఇబ్బందులు పడుతూ బాధ్యతల బరువుతో మరెన్నో రకాల ఒత్తిడులతో ఉన్నారు. ఆమెను సంతృప్తి పరచుకోలేకపోయారు. అందుకనే ఆమె అతను వద్దు అనుకుని వెళ్ళిపోయారు. సరే, ఇన్నాళ్ళకి ఇప్పుడు ఇలా రోడ్డెక్కిన వీడియోలో అరవై ఏళ్ళు పైబడిన ఆమె సంస్కృతం లెక్చరర్ యుక్తాయుక్త విచక్షణ లేకుండా తీవ్ర పదజాలం ఉపయోగిస్తూ మాట్లాడుతున్నారంటే అరవై ఏళ్ల వయసులోనూ ఆమెకు పరిణితి కలగలేదా? సంయమనం కలిగి మాట్లాడవలసిన మనిషి పదే పదే ఆ దరిద్రుడు, దౌర్భాగ్యుడంటూ నీచుడని ఆమె ఈ వయసులోని ఇలా మాట్లాడుతున్నారంటే ఆ రోజుల్లో ఇంట్లో ఆమె వాక్ప్రవాహం, ప్రవర్తన సరళి ఎలా ఉండి ఉండేదో ఊహించుకోవచ్చని గరికపాటి అనుచరునిగా చెబుతున్న ఓ రాఘవ దుమ్మెత్తిపోశారు. ఆవిడ ఇప్పటికైనా ఆత్మవిమర్శ చేసుకోవాలని సలహా ఇచ్చారు. గరికపాటి నరసింహరావు ఇంకో అనుచరుడైతే సరేనమ్మా, మీరన్నట్టు ఆయన నీచుడే అనుకుందాం, మరి సంస్కృతాంధ్రాలు చదువుకున్న మీ వివేకం ఏమైందట? ఇప్పుడు వదిన స్థానంలో ఉన్నారు కదా, మీరు ఆ పని చేయవచ్చునా, ఆయన లేపుకు రావచ్చునా అని అచ్చు గ్రాంధికంలో ప్రశ్నించారు. ఆయన అంతటితో ఆగకుండా రామాయణంలోని ఒక కథను కూడా ప్రస్తావించారు. లక్ష్మణ, నేను వెడుతున్నా, ఆ స్వర్ణలేడిని తీసుకురావడానికి నేను వచ్చే వరకు నీ వదిని కంటికి రెప్పలా చూసుకొని తమ్ముడికి చెప్పి మరీ వెళ్ళిన రాముడికి సీత ద్రోహం చేసిందా మీలా అని కామేశ్వరిపై ఎగుదురు దాడికి దిగారు.